C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. ఆర్యవైశ్య మహాసభ కార్యక్రమంలో గందరగోళం, గౌరవం ఇవ్వలేదని కార్పొరేషన్ చైర్పర్సన్ కల్వ సుజాత ఆవేదన. మాట్లాడనీయకుండా మైక్ లాక్కోవడంపై అసంతృప్తి. vikarabad జిల్లా tandur పట్టణంలోని ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో నిర్వహించిన ఆర్యవైశ్య మహాసభ కార్యక్రమంలో గందరగోళం నెలకొంది. ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్పర్సన్గా ఉండి tandur ప్రాంత కోడలనైన తనకు తన ప్రాంతంలో గౌరవం ఇవ్వడం లేదంటూ ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్పర్సన్ కాల్వ సుజాత తీవ్రంగా మండిపడ్డారు. ఆర్యవైశ్యుల సంక్షేమం కోసం, సమస్యల పరిష్కారం కోసం ఎంతో కష్టపడ్డానని, తన ప్రాంతంలో తనకు గౌరవం ఇవ్వకపోవడంపై ఆవేదన వ్యక్తం చేశారు. గత 11 సంవత్సరాలుగా ఆర్యవైశ్య మహాసభ ఎన్నికలు నిర్వహించకుండా కొందరు రాజకీయం చేస్తున్నారంటూ విమర్శించారు. ఈ విషయంలో కోర్టు తీర్పు కూడా ఇవ్వడం జరిగిందని, అలాంటి వ్యక్తులను తాండూరుకు ఆహ్వానించడంపై ఆమె మండిపడ్డారు. ఈనాడు ఆర్యవైశ్యులకు సహాయం చేయని వ్యక్తులను తాండూరుకు ఆహ్వానించడం ఎంతవరకు సమంజసమని ఆమె ప్రశ్నించారు. తాను ఎన్నో ఏళ్లుగా ఆర్యవైశ్యుల సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తున్నానని తెలిపారు. ఏకపక్షంగా పార్టీ పరంగా నూతనంగా ఎన్నికైన బీజేపీ జిల్లా ఎన్నికల కన్వీనర్ బాలేశ్వర్ గుప్తాపై మండిపడ్డారు. తాను ఏనాడు ఆర్యవైశ్యుల కోసం ఏ ఒక్క సహాయం చేయలేదని విమర్శించారు.
నేను అడుగుతున్నా, నిజామాబాద్ ఎమ్మెల్యే మన ఆర్యవైశ్యుడు చేయలేదు. నిజామాబాద్ ఎమ్మెల్యే ఆర్యవైశ్యుడు, బొగ్గారం దయానంద్ ఎమ్మెల్సీ ఇన్వైట్ చేయలేదు.
అంటే ఒక్క వర్గానికి ఈడ పగ్గం కడుతున్నారా? దయచేసి ప్లీజ్. ఇంపార్టెన్స్ ఇచ్చినట్లు అది కూడా అమరావతి లక్ష్మీనారాయణ వర్గానికి ఇచ్చినటువంటి ఇంపార్టెన్స్ ఇతరులకు ఎవ్వరికీ ఇయ్యలేదు. ఈడ కాంగ్రెస్ లో ఉన్నటువంటి సంతోష్ ఉన్నాడు, కల్వ సుజాత ఉన్నది, జిల్లా అధ్యక్షుడు శివకుమార్ ఉన్నాడు, నందారం ప్రశాంత్ ఉన్నాడు, తాండూరులో శోభారాణి ఉన్నది, ఇంకా అనిల్ ఉన్నాడు. మాకందరికి ఎవరికి కూడా స్టేజ్ మీద ఫస్ట్ ప్రియారిటీ లేదు. అగో రమేష్ ఉన్నాడు, ఇంతమంది ఉన్నారు, మాకెవ్వరికి కూడా ఫస్ట్ ప్రియారిటీ లేదు. తాండూరులో అధికారులు ఉండి ప్రభుత్వం
అమరావతి లక్ష్మీనారాయణ ఏ పార్టీ మేడం?
ఆయన కాంగ్రెస్ కే వచ్చి కాంగ్రెస్ కి వెన్నుపోటు పడుస్తున్నాడు. ఇప్పుడు ఈరోజు బీజేపీ వాళ్ళకి సహకరించినట్టే కదా. నేను ఇంకోటి అడుగుతున్నా, అమరావతి లక్ష్మీనారాయణ క్యాంటీన్ ఉన్న బీజేపీ అధ్యక్ష, బీజేపీ ఎమ్మెల్యే, నిజామాబాద్ ఎమ్మెల్యే, ఆయన పిలవాలి కదా ప్రజాప్రతినిధులను. మరి మనం చైతన్యవంతం అన్నట్టు రాజకీయ నాయకుల్ని పిలిస్తేనే వాళ్ళు ఏమన్నా ఇన్స్పైర్గా మాట్లాడి చెప్తారు కదా. మరి ఆయన ఎందుకు పిలవలేదు? బొగ్గారపు దయానంద్ అన్న ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి ఏకైక ఎమ్మెల్సీ ఆర్యవైశ్యులు, ఆయన పిలవలేదు. ఎందుకంటే అమరావతి దిగిపోవాలి, ఎలక్షన్స్ పెట్టాలని మేమందరం పోరాడుతున్నాం కాబట్టి మమ్మల్ని అందరినీ పక్కకు పడేసి ఆయన వర్గాన్ని ఈరోజు పెట్టుకొని బల ప్రయోగం చూపిస్తున్నాడు. కన్వీనర్ అయిండు జిల్లాకి కాబట్టి వైశ్యులు నా వెనకాల ఇంతమంది ఉన్నారని చూపించుకునే బల ప్రయోగమే ఈ కార్యక్రమం తప్పించి ఆర్యవైశ్యులకు చైతన్యం చేసేది లేదు. గత 2009లో బాలేష్ గుప్తా జిల్లా అధ్యక్షుడు, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎంతమంది ఆర్యవైశ్యుల్ని చైతన్యవంతం చేసి ఎంతమందికి టికెట్లు తెప్పించి ఎంతమందిని గెలిపించిండు, అది కావాలే కదా. ఎంతమందికి టికెట్లు ఇప్పించిండు ఈడ తాండూరులో? ఈ సంఘం ఉన్నది, ఈ సంఘం అభివృద్ధికి ఆయన ఎప్పుడన్నా ఏ గింతనన్నా పనిచేసిండా? ఎంతమంది ఈరోజు 11 ఏళ్లలో ఆర్యవైశ్యులు రాష్ట్రం మొత్తం నేను తిరుగుతా, ఇప్పటికి తిరుగుతా, పేదల కోసం ఇచ్చినటువంటి ఈ కార్పొరేషన్ అయినా కానీ గత 35 ఏళ్ల నుంచి ఎవరికి ఏ ఇబ్బంది అయినా నేను నీ ముంగలు నిలబడతా. మహిళలకు మానభంగం చేసినా ఈ అమరావతి లక్ష్మీనారాయణ రాలే వైశ్యులకి. ఎవరికైనా స్కూల్ పిల్లలకి ఫీజు రియంబర్స్మెంట్ కావాలన్నా ముంగలికి రాలేదు. ఇంతవరకు స్కాలర్షిప్లు ఇయ్యడు మహాసభ నుంచి. ఎందుకోసం మనం మహాసభ పెట్టుకున్నాం? 10 మందికి సేవ చేయడానికి 1,60,000 మంది సభ్యత్వం ఉన్నారు మహాసభలో. ఆ సభ్యత్వం ఇచ్చినటువంటి సభ్యుల డబ్బు కనీసం ఉపయోగించాలి పేదల కోసం, ఆర్యవైశ్యుల కోసం. ఎప్పుడన్నా ఒక రాజకీయ రణబేరి పెట్టిండు పెద్దది? ఈ 11 సంవత్సరాల నుంచి తెలంగాణ వచ్చినప్పటి నుంచి వాళ్ళు 8 మంది కార్పొరేషన్ చైర్మన్లు ఉండ్రి టీఆర్ఎస్ వచ్చినప్పుడు. ఏ ఒక్క ఆర్యవైశ్యునికన్నా న్యాయం జరిగిందా? ఏ ఒక్కరికైనా ఇండస్ట్రియల్ చైర్మన్ ఉండే ఒక్క ఇండస్ట్రీ పెట్టించిండా ఆర్యవైశ్యులకి? నేను ఈరోజు బస్ట్ అయిపోయినా, నేను నా గడ్డకు వచ్చినాక అడగాలి అని ప్రతి విషయం ఈరోజు అడగడానికి ముంగలికి వస్తే నా మైకులు గుంజుకున్నా. నేనేం భయపడా, ఈ రోజు లేకుంటే రేపన్నా చెప్పేది గ్యారంటీ. ఇట్లాంటి వాళ్ళని తాండూరులో కానీ ఇంకొక జాగాలో కానీ ఎంటర్టైన్ చేయొద్దు. రాష్ట్రం మొత్తం ఆయన ఎక్కడికి రాణిస్తలేరు కాబట్టి తాండూరుకు వచ్చి
నెక్స్ట్ మీ పోరాటం ఎలా ఉంది? నెక్స్ట్ మీ
మనం ఆర్యవైశ్యులమందరం కూడా
అన్యదా భావించకండి.
నేనేమంటున్నా అంటే ఆర్యవైశ్యులు నిజంగా చైతన్యపరచాలంటే మమ్మల్ని అందరూ ఒక్కతాటి మీద తీసుకురావాలి కదా. కనీసం ఈ సభ పెడుతున్నట్లు కూడా నాకు ఇన్ఫర్మేషన్ లేదు, నాకు కొరియర్లో పంపించారు. పర్వాలేదు, నేను ప్రశ్నించాలి, ఇక్కడికి రావాలని నేను వచ్చిన. నేను పాకిస్తాన్లో ఉన్నానా, దుబాయ్లో ఉన్నానా? నాకు వచ్చి ఇన్వైట్ చేయరా? అమరావతి లక్ష్మీనారాయణ అనేటోడు 11.5 సంవత్సరాల నుంచి తెలంగాణ ఏర్పడినప్పటి నుంచి ఇప్పటిదాకా అధ్యక్షుడిగా, ఇలీగల్గా అధ్యక్షుడిగా కొనసాగుతున్నాడు. ఆయన మీద మా పోరాటం.
మేము మొన్ననే జూన్ 9వ తారీఖున ఆయన మీద మేము కేసు గెలిచినాం. ఆయన అనర్హుడు, సంఘానికి అనర్హుడు, దిగిపోవాలని అంటే ఆయనకి ఈరోజు కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అవుతుంది. ఇలాంటి సభలల్లో ఆయన అధ్యక్షుడిగా ముఖ్య అతిథిగా పాల్గొంటే మేము ఇది చెప్పడానికి ప్రయత్నం చేస్తే మా నోర్లు నొక్కేస్తున్నారు. 11 సంవత్సరాల నుంచి ఆర్యవైశ్య సంఘానికి ఎన్నికలు లేవు, మమ్మల్ని ఎవరిని ముంగలి వండిచ్చిన వాళ్ళు లేదు. నేను ఒక రాష్ట్ర స్థాయిలో ఒక క్యాబినెట్ హోదాలో ఉండి నన్ను ఏ కార్యక్రమానికి పోయినా ఇబ్బంది పెట్టుడు. మా వాళ్ళు మాకే ఇబ్బంది పెడితే రాజకీయంగా ఎవడు ఎదగానికి వస్తారు ముంగలికి? ఇంత ధైర్యస్తురాల్ని నేను నాకే తొక్కేసే ప్రయత్నం చేస్తే పాపం ఇప్పుడిప్పుడే ఎదగాలి అని చిన్న చిన్న వాళ్ళు కొత్త కొత్తగా యూత్ అంతా బయటకు రావాలని అంటే ఏడికెళ్ళి వస్తారు? నేను అడిగే ప్రశ్న ఆన్సర్ వాళ్ళ దగ్గర లేదు. కాబట్టి నన్ను బెదిరించి మైక్ లాక్కొని మైకులు కట్ చేసే ప్రయత్నం చేసిర్రు. అయినా భయపడేది లేదు. తాండూర్లు కోడల్ని 38 సంవత్సరాల నుంచి తాండూర్లు ఉన్నా వాళ్ళు పెట్టినటువంటి నాకు ఎవరో శత్రువులు లేరు, బయట నుంచి ఎవ్వరు శత్రువులు లేరు. నా కులపోలు నాకు శత్రువులు. ముందు రాజకీయంగా శత్రువులు, ప్రతిపక్షం అధికార పార్టీ ఎప్పుడు శత్రువులు ఉండే ఉంటారు. కానీ వ్యక్తిగతంగా ఆర్యవైశ్యులే నాకు శత్రువులు కొంతమంది. ఇక పేర్లు మీకు తెలుసు, ఎన్ని ఏళ్ళు ఇబ్బంది పెట్టిండో అందరు తెలుసు. ఈ రోజు ఆయనే సభ అధ్యక్షుడిగా ఉండి నన్ను ఈ రోజు అవమానపరిచిండు. నన్ను అవమానపరిచినందుకు కూడా బాధ కాదు, ఎవరైతే అనర్హుడో వాళ్ళని ఈరోజు ముఖ్య అతిథులుగా పిలిచి ఈ రోజు ఈ కార్యక్రమానికి నేను తాండూరు వాసిని, తాండూరు బిడ్డను, జిల్లా వాసిని, నాకు ముఖ్య అతిథి నేను పిలవమని కూడా అంటలేను. వాళ్ళని పిలవద్దు అనేదే మా డిమాండ్.
కారణాలు కూడా చెప్పాలి దాని గురించి. కారణాలు కూడా చెప్పాలి ఎందుకు అన్నారు కూడా చెప్పాలి.
అంటే మేడం ఇది.
ఎన్నికలుగా అధ్యక్షుడిగా కొనసాగుతున్నాడు. ఎన్నికలు చేయాలని ఎన్నిక కోర్టును ఆశ్రయిస్తే కోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. చూసుకోండి, ఇది ఆయన అనర్హుడని ఎంబడే ఎలక్షన్లు జరగాలని 2 నెలలు అయింది. అధికారులను భయపెట్టిస్తున్నాడు, అందరినీ భయపెట్టిస్తున్నాడు. ఇంకా నేనే కొనసాగుతా అంటాడు. మా మహాసభకు ఆర్యవైశ్యులకు ఇప్పటివరకు ఆయన 11 సంవత్సరాల నుంచి చేసింది ఏం లేదు. ఒక్కరిని రాజకీయ నాయకునిగా ఎదిగించింది ఇంతవరకు లేదు. మా లాంటి వాళ్ళు ఎవరైనా ముంగల్కి వస్తుంటే కాలువాటి గుంజేటోడు. అట్లాంటి వాళ్ళు మనం పెట్టుకొని ఏం చేస్తాం? ఎవరైనా కొత్తగా వచ్చి కొత్తగా రాజకీయంగా కానీ కొత్తగా ఆర్థికంగా కొత్త వ్యాపారాలు ఎవరైనా చేసుకోవడానికి సహకరించేటోడు వస్తే మేమందరం సంతోషపడతాం. ఈరోజు మా ఊర్లో వచ్చి మా మీద తిరస్కారం చేస్తుంటే మేము ఎందుకు యాక్సెప్ట్ చేస్తాం? కాబట్టి దయచేసి ఇలాంటి వాళ్ళని ఎవరు కూడా ఎంకరేజ్ చేయొద్దని ఆర్యవైశ్య చైతన్యం కోసం జరిపించింటే నేను చాలా సంతోషపడదాన్ని. ఒక వర్గం అంటే బీజేపీ వర్గంని ప్రమోట్ చేయడం కోసమే ఈ సభ పెట్టినట్లు కనబడింది. ఇక్కడ ఉన్నటువంటి తాండూరులో ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు మేమందరం మమ్మల్ని ప్రతి ఒక్కళ్ళని ఈరోజు జిల్లా అధ్యక్షుడు శివకుమార్ డమ్మింగ్ చేసేసిండ్రు. ముంగల బాలేష్ ఉంటాడు. ఈరోజు కార్పొరేషన్ చైర్మన్ కాల్వ సుజాత డమ్మింగ్ చేసేసిండ్రు. ఈరోజు తాండూరులో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులందరినీ డమ్మిల్ని చేసి ఈరోజు ఈ కార్యక్రమం జరిపిస్తున్నారు.